తెలుగు రాష్ట్రాల్లోని జల అంశాలపై చర్చించేందుకు కేంద్ర జలశక్తి శాఖ సీఎంలు ఇద్దరికీ ఆహ్వానం పంపింది. బుధవారం మధ్యాహ్నం రెండున్నర గంటలకు ఢిల్లీలో సమావేశానికి వచ్చేందుకు వీలవుతుందా లేదా అనేది తెలియచేయాలని కోరింది. సీఎం చంద్రబాబు మంగళవారం నుంచి రెండు రోజులు ఢిల్లీలో పర్యటించనున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పదహారు, పదిహేడు తేదీల్లో ఢిల్లీ వెళ్లనున్నట్లు సమాచారం. సమావేశానికి ఇద్దరూ వచ్చేందుకు వీలవుతుందంటే అజెండా అంశాలను ముందే పంపాలని కేంద్ర జలశక్తి శాఖ సూచించింది.
ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవైన కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్కు పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్టు ప్రతిపాదనలను సీఎం చంద్రబాబు వివరించారు. ఈ ప్రాజెక్టు ద్వారా రెండు వందల టీఎంసీల వరద నీరు పోలవరం నుంచి బనకచర్లకు పంపేందుకు లింక్ కెనాల్ ఏర్పాటుపై చర్చించారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే ఏపీ కరువు రహితంగా మారడంతో పాటు ఎనభై లక్షల మందికి తాగునీరు అందుతుందని వివరించారు. మూడు లక్షల హెక్టార్ల నూతన ఆయకట్టు ఏర్పడుతుందని చెప్పారు. తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు లక్షల హెక్టార్లకు ఆయకట్టు స్థిరీకరణ జరుగుతుందన్నారు. ఇరవై టీఎంసీల నీరు పరిశ్రమలకు అందించగలుగుతామని పేర్కొన్నారు. ఆ తర్వాత నుంచి పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు విషయంలో తెలంగాణ ప్రభుత్వంతో పాటు ఆ రాష్ట్రానికి చెందిన కొందరు విపక్ష నేతలు అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ వస్తున్నారు. పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు విషయంలో తెలంగాణకు ఉన్న అనుమానాలు నివృత్తి చేయాలని సీఎం చంద్రబాబు ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో మంత్రులు, నేతలకు సూచించారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టు ద్వారా వరద జలాలే వాడుకుంటున్నట్లు చెప్పారు. ఈ ప్రాజెక్టు ద్వారా తెలంగాణకు ఎలాంటి నష్టమూ లేదన్నారు. తెలంగాణలో అనుమతులు లేకుండా ప్రాజెక్టులు చేపట్టినా అభ్యంతరం చెప్పలేదన్నారు. పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుపై రాజకీయం కోసమే తెలంగాణలో కొందరు అభ్యంతరాలు చెబుతున్నారన్నారు. ప్రజలకు వాస్తవాలు వివరిద్దామని చంద్రబాబు అన్నారు. తెలంగాణ సీఎం కూడా బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు విషయంలో ఏపీతో చర్చలు జరుపుతామని పేర్కొన్న వేళ కేంద్ర జలశక్తి మంత్రి వద్ద జరిగే సమావేశానికి ప్రాధాన్యత ఏర్పడింది. ఇరు రాష్ట్రాల నీటి వాటాల అంశాలపైన చర్చ జరిగే వీలుంది. కృష్ణా గోదావరి బోర్డుల అంశాలు చర్చకొచ్చే అవకాశం ఉంది.